Hi friends, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం ఇవ్వటం జరుగుతుంది. ప్రైవేటు వాతావరణ సంస్థ అయిన స్కైమెట్ ఒక రిపోర్టు విడుదల చేసినట్టు స్కైమెట్ వాతావరణ శాఖ తెలిపింది. స్కైమెట్ దేని గురించి తెలిపిందంటే, ప్రస్తుతం ఎల్నినో పరిస్థితులు ఎలా ఉన్నాయో స్కైమెట్ వాతావరణ సంస్థ అంచనా వేసింది. ఈ సంవత్సరం వర్షాలు ఎలా పడనున్నాయో కూడా స్కైమెట్ వాతావరణ శాఖ అంచనా వేసినట్టు తన నివేదికలో తెలిపింది. మే తొలి వారానికి ఎల్నినో పరిస్థితి తటస్థంగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. జూలై నెలాఖరుకల్లా పూర్తి స్థాయిలో లానినా పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నట్టు ప్రైవేటు వాతావరణ సంస్థ అయిన స్కైమెట్ తన నివేదికలో వెల్లడించింది. ప్రపంచంలో అనేక దేశాల్లో కరువులు, ఎండలు రికార్డు స్థాయి ఉష్ణోగ్రత నమోదుకు కారణమైన ఎల్నినో చివరి దశకు చేరుకున్నట్టుగా ప్రైవేటు వాతావరణ సంస్థ తెలిపింది. గతేడాది అక్టోబర్ నాటికి తీవ్రస్థాయికి చేరిన ఎల్నినో తర్వాత క్రమేపీ బలహీనపడుతూ వచ్చినట్టుగా ప్రైవేటు వాతావరణ సంస్థ అయిన స్కైమెట్ వెల్లడించింది. వచ్చే నెల తొలి వారం నాటికి తటస్థ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నట్టు ఆ సంస్థ అంచనా వేసింది. ఇదిలా ఉంటే అటు ఆస్ట్రేలియా, ఇటు అమెరికా వాతావరణ శాఖలు కూడా అదే తెలిపినట్టుగా ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమెట్ వెల్లడించింది. దీని ప్రకారం జూలై తర్వాత పూర్తి స్థాయిలో లానినా పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నట్టు ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమెట్ తెలిపింది. ఈసారి నైరుతి సీజన్లో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు ఆ సంస్థ వెల్లడించింది. పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన ఎల్నినో క్రమేపీ బలహీనపడి తటస్థ పరిస్థితులకు మారే అవకాశం ఉన్నట్టు ఆ సంస్థ వెల్లడించింది. వచ్చే నెల తొలి వారంలో ఎల్నినో పూర్తిగా బలహీనపడి తటస్థ పరిస్థితులకు చేరుకుంటుందని ఆ సంస్థ అంచనా వేసింది. ఇదిలా ఉండగా ప్రస్తుతం క్షీణదశలో ఉన్న ఎల్నినో వచ్చే నెల నాటికి తటస్థ పరిస్థితులుగా చేరుకునే వేసవి సీజన్లో దేశంలో అసాధారణ ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం లేకపోలేదని ఆ సంస్థ డైరెక్టర్ తెలిపారు. ఇది ఇలా ఉంటే వచ్చే నెలలో దేశంలో యాభై డిగ్రీలు ఉష్ణోగ్రతలు చేరుకునే అవకాశం ఉందని ప్రైవేటు వాతావరణ సంస్థ అంచనా వేసింది. ఇది ఇలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఉష్ణోగ్రతలు చూస్తే ఇవాళ తెలంగాణలో ముప్పై ఎనిమిది డిగ్రీల నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖగా తెలిపారు. ఇవాళ ఎక్కువగా ఉత్తర తెలంగాణలో ఎండలు బాగా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇవాళ ఏపీలో చూస్తే ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ నుంచి నలభై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇవాళ ఎక్కువగా తూర్పు రాయలసీమలో వేడి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమలో ఎక్కువగా కర్నూలు, నంద్యాల జిల్లాలో అత్యధికంగా నలభై ఐదు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేసింది. రాబోయే నాలుగు ఐదు రోజులు కూడా తీవ్రంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.